శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ చాగంటివారి శ్రీమద్రామాయణ ప్రవచనం బాలకాండ గంగావతరణం చివరి భాగం. అలాగ శివుడు గంగను జటాజూటంలోంచి కిందకు పడకుండా తాండవం చేస్తూ ఉన్నాడు. గంగ శివుని శిరస్సు మీద నుండి క్రిందకు పడకపోవడం గమనించిన భగీరథుడు మళ్ళీ తపస్సు ప్రారంభించాడు. శంకరుడు కరుణించి తన జటాజూటం నుండి గంగను క్రిందికి వదిలాడు. పరమ పవిత్రమైన శంకరుని శిరస్సును తగిలి కింద పడింది. అలా పడేటప్పుడు ఆ గంగను బిందు సరోవరంలోనికి వదిలేశాడు. అది హ్లాదిని, పావని, నళిని అని మూడు పాయలుగా తూర్పుగా వెళ్ళిపోయింది. చుచక్షువు, సీత, సింధువు అని మూడు పాయలుగా పడమట దిశకు వెళ్ళిపోయింది. ఏడవ పాయ భగీరథుడిని అనుసరించి వెడుతోంది. ముందు రథం మీద భగీరథుడు వెడుతున్నాడు. వెనకాల ఆ రథం వెంట గంగ ప్రవహిస్తూ వస్తోంది. ఆ వెళ్ళడం కూడా ఎలా వెళ్ళిందంటే బ్రహ్మాండమైన శబ్దంతో గంగ క్రింద పడుతోంది. గంగ పైనుండి పడిపోతూ ఉంటే దానితో పాటు మొసళ్ళు పడిపోతున్నాయి, తాబేళ్లు పడిపోతున్నాయి, చేపలు పడిపోతున్నాయి. అవన్నీ శంకరుని తలకి తగిలి భూమి మీద పడిపోతున్నాయి. క్రింద పడి ఒక్కసారి స్పృహ తప్పినట్లయి ఏడు పాయల్లో ఏదో ఒక పాయలోకి దూరి వెళ్ళిపోతున్నాయి. దేవతలందరూ వాళ్ళ వాళ్ళ వాహనాల మీద వచ్చి ఈ గంగావతరణ దృశ్యాన్ని చూస్తూ ఆశ్చర్యంగా ఆకాశం అంతా నిలబడిపోయారు. నిలబడిపోవడంతో వారు పెట్టుకున్న ఆభరణాల కాంతితో ఆకాశమంతా కోటి సూర్యుల కాంతి అంతా ప్రకాశమానమైంది. దేవగంగ భూలోకంలో పడిందని పాపం చేసిన వారందరూ వచ్చి దానిలో మునిగి స్నానాలు చేశారు. వాళ్ళ పాపాలన్నీ పోయి వాళ్ళందరికీ స్వర్గానికి వెళ్ళిపోతున్నారు. నిలబడ్డ వాళ్ళు కొందరు, కిందికి వస్తున్న వాళ్ళు కొందరు, పైకి పోతున్న వాళ్ళు ఇంకొందరు. కొందరు శంకరుని పాదాల దగ్గరకు వెళ్ళి నుంచున్నారు. శంకరుని స్వరూపాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. కొందరు మిక్కిలి పాపములు చేసిన వారు ఆ పాయల్లోకి వెళ్ళి స్నానం చేయగానే వారు చేసిన పాపములు నశించి ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతున్నారు. అలా ముందు భగీరథుడు వెడుతూ ఉంటే వెనక గంగ వేగంగా ప్రవహిస్తూ వస్తోంది. గంగ ఒక చోట విస్తృతంగా పరిగెడుతోంది, ఒక చోట సన్నగా పరిగెడుతోంది, ఒక చోట నురుగులతో పరిగెడుతోంది, ఒక చోట కింద పడి పైకి లేస్తుంది, ఒక చోట ఎదురెదురుగా వచ్చే పాయలు గుద్దుకుంటున్నాయి. అలా చిత్ర విచిత్ర గతులలో ప్రవహిస్తూ గంగ భగీరథుని వెనక వస్తోంది. నురగతో తుంపర్లతో పడుతూ లేస్తూ గంగ వస్తోంది. అందరూ పరవశించిపోతున్నారు. అలా వెడుతూ ఉండగా దారిలో జహ్ను మహర్షి ఆశ్రమం తగిలింది. అలా వెడుతూ గంగ జహ్ను మహర్షి యజ్ఞవాటికను ముంచి వెళ్ళిపోయింది. ఆ దృశ్యాన్ని చూసిన జహ్ను మహర్షి ఆశ్చర్యపోయాడు. ఆయన కోపం వచ్చి గంగనంతటినీ ఆపోసన పట్టేశాడు. ఒక్కసారిగా శబ్దం ఆగిపోయింది. అప్పుడు భగీరథుడు వెనక్కి తిరిగి చూశాడు. గంగ కనిపించలేదు. భగీరథుడు వెనక్కి వెళ్ళి జరిగింది తెలుసుకుని తనని అనుగ్రహించమని జహ్ను మహర్షిని ప్రార్థించాడు. అప్పుడు జహ్ను మహర్షి గంగను తన చెవులలోంచి బయటికి వదిలిపెట్టేశాడు. ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు ఆవలింత వస్తే కుడి చెవి మీద చెయ్యి వేస్తారు. గంగ అక్కడి నుండి బయటకు వచ్చింది కాబట్టి అలా ముట్టుకుంటే మనకు స్నానం చేసినంత ఫలితం ఉంటుంది. జహ్నుముని చెవులలోంచి బయటకు వచ్చింది కాబట్టి గంగకు జాహ్నవి అని పేరు వచ్చింది.
గంగ మరలా భగీరథుని వెనక ప్రవహించడం ప్రారంభించింది. అలా వెళ్ళి వెళ్ళి చివరకు పాతాళలోకానికి వెళ్ళి సగరులు భస్మమైన బూడిద కుప్పల మీదుగా ప్రవహించింది. గంగ తగలగానే ఇంత పాపం చేసిన సగరులందరూ కూడా గభాలున స్వర్గంలోకి వెళ్ళిపోయారు. వారు అలా వెళ్ళిపోగానే చతుర్ముఖ బ్రహ్మ వచ్చి భగీరథుడు సాధించిన విజయానికి అతనిని ఎంతగానో మెచ్చుకున్నాడు. దేవలోకంలో ఉంటే గంగానదిని మందాకిని అని పిలుస్తారు. భూమి మీద ఉన్నప్పుడు భాగీరథి అని పిలుస్తారు. భగీరథుడు తీసుకువచ్చాడు కాబట్టి అలా పేరు పెట్టారు. అక్కడ నుంచి పాతాళలోకానికి వెళ్ళిపోయింది కాబట్టి భోగవతి అయింది. మూడు లోకాల్లోనూ ప్రవహిస్తుంది కాబట్టి దీనిని త్రిపథ అని పేరు వచ్చింది. చతుర్వర్ణముల వారికి ఎవరైనా సరే రామాయణాంతర్గతమైన గంగావతరణాన్ని చెప్పించుకుని వింటే వారికి కొడుకులు కలుగుతారు. ఉన్న కొడుకులు వృద్ధిలోకి వస్తారు. దేవతలందరూ ప్రీతి చెందుతారు. గంగావతరణాన్ని విన్నారని వాళ్ళ పితృదేవతలు ఆనందం పొందుతారు. శంకరుడు ఆనందం పొందుతాడు. వారికి సమస్తమైన కోరికలు తీరుతాయి. కొన్ని కోట్ల జన్మల నుండి శరీరమునకు పట్టిన సర్వపాపములు నశించిపోతాయి. అంత పరమ పావనమైన వ్యాఖ్యానాన్ని రామా ఈవేళ నీకు చెప్పానయ్యా అన్నాడు విశ్వామిత్రుడు. ఈ కథను విన్న రామచంద్రమూర్తి పరవశించిపోయి ఆనందంగా గంగానది వంక చూసి నదికి నమస్కరించాడు. గంగావతరణ ఘట్టాన్ని విన్న తరువాత ఆ రోజు రాత్రి రామచంద్రమూర్తి నిద్రకు ఉపక్రమించాడు. ఆయన విశేషమైన ఉద్విగ్నతకు లోనయ్యాడు. బాల్యంలో ఏర్పడిన భక్తే భక్తి. పిల్లలను కాశీ, హరిద్వారము, తిరుమల మొదలైన పుణ్యక్షేత్రాలకు తీసుకుని వెళితే సరిపోదు. ఆ క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఆయా క్షేత్రాలను గురించి పిల్లలకు వివరించి చెప్పాలి. అక్కడ చేయవలసిన పూజాది కార్యక్రమాల్లో పిల్లలు కూడా పాల్గొనేలా చేయాలి. అప్పుడే ఆ తీర్థయాత్ర సఫలీకృతం అవుతుంది. మరునాడు ఉదయం నిద్రలేచిన తర్వాత రామలక్ష్మణులు విశ్వామిత్రునితో, మీరు నిన్నటి రోజున అద్భుతమైన గంగావతరణం గాథను ఎంతో వివరంగా మాకు చెప్పారు. అందుకు మేము ఎంతో కృతజ్ఞులము అని చెప్పారు. మరునాడు ఉదయం వారు గంగానదిని దాటి విశాల నగరం చేరారు. విశాల అనబడే నగరమునకు ఒక ప్రాముఖ్యం ఉంది. ఆ నగరం పేరుతో శంకరాచార్యుల వారు సౌందర్య లహరిలో ఒక శ్లోకం చేశారు. విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్య కువలయై కృపాధారా ధారా కిమపి మధురా భోగవతీక అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నామ వ్యవహారణ యోగ్య విజయతే. ఓ జనని, నీ చూపు విశాలమై కళ్యాణి అయి కువలయ ప్రస్ఫుటకాంతి కలిగి అయోధ్య అయి కృపాధారాలకు ఆధారమవుతూ ధారయై అవ్యక్త మధురమవుతూ మధురయై అభోగవతి అవుతూ భోగవతి అయి ఆశ్రిత రక్షణయై అవంతివై జయోజ్వల అవుతూ విజయమై ఆయా నగరాల నామాల వ్యవహరించదగినదై సర్వోత్కర్షతో వర్తిస్తోంది. విశాల మొదలు విజయ వరకు 8 నగరాలున్నవి. అలాగే వనితాజన సామాన్యులైన 8 చూపులున్నవి. శ్రీదేవిలో ఇవి సంక్షోభన, ఆకర్షణ, ద్రావణ, ఉన్మాదన, వశ్య, ఉచ్చాటన, విద్వేషణ, మారణ క్రియాకారకాలు. విశాల పరమ ప్రఖ్యాతమైన నగరము అది. శంకరులు అమ్మవారి అనుగ్రహం ప్రసరించిన కొన్ని నగరాల పేర్లు చెబుతూ ఆ నగరాలు అమ్మవారి స్వరూపాలే అన్నారు. వాటిని తలుచుకున్నా, వాటి పేరెత్తినా, వాటి దర్శనం చేసుకున్నా జన్మధన్యమైపోతుంది.
అవి అంత పరమపావనమైన ప్రదేశాలు. ఎందుకంటే కొన్ని కొన్ని క్షేత్రములకు ఆ శక్తి ఉంటుంది. అటువంటి శక్తి కలిగిన క్షేత్రాలలో విశాల ఒకటి. ఒక ఊరి గురించి కానీ ఒక దేవుడి గురించి కానీ పిల్లలు మనను అడిగారనుకోండి, వాళ్లకు సరి అయిన సమాధానం చెప్పే సత్తా మన వద్ద ఉండదు. అప్పుడు ఆయా స్థలాలలో మనం చేసే దైవ దర్శనం యాంత్రికమవుతుంది. ఆ క్షేత్ర పవిత్రతను అనుభవించలేరు. మనం క్షేత్ర స్థల పురాణాలను, దేవతామూర్తుల చరిత్రలను తెలుసుకుందుకు ప్రయత్నించాలి. అలా తెలుసుకున్నప్పుడు ఆయా స్థలాలకు వెళ్ళినప్పుడు ఆ యాత్రను ఆనందించగలం. తెలియకపోతే ఆయా స్థలముల పవిత్రతను మనము అనుభవించలేము. వాల్మీకి మహర్షి తన రామాయణంలో ఏ రాజ్యముల పేర్లు, ఏ పట్టణాల పేర్లు చెప్పుకుంటే మన జన్మ కృతార్థమవుతుందో అటువంటి వాటిని ప్రత్యేకించి ప్రస్తావన చేశాడు. తద్వారా ఆయన మనకెంతో ఉపకారం చేసిన వాడయ్యాడు. పూర్వము రాజ్యాల పేర్లు కూడా అంత గమ్మత్తుగా ఉండేవి. కురు, కాశీ, మగధ, కోసల వంటి రాజ్యాల పేర్లు ఉండేవి. ఆ రాజ్యం పేరుతో ఏదో ఒక కథ ఉండేది. విశాల అని పేరుగల నగరం ఎక్కడ ఉన్నది అనే దాని మీద విపరీతమైన చర్చ జరిగింది. విశాల నగరం ఎక్కడ ఉన్నదో నడిచే దేవుడని ప్రసిద్ధిగాంచిన కాంచీ పీఠాధిపతులు శ్రీ చంద్రశేఖర పరమాచార్యుల వారు ధృవీకరించారు. విశాల నగరం ఎక్కడ ఉన్నదో తెలుసా? విశాల నగరమే బద్రీనాథ్. అందుకే బద్రీనాథ్ వెడితే అక్కడకు వెళ్ళిన వారు ఒక మాటను ప్రత్యేకంగా అనాలి, జై జై విశాల బద్రీనాథ్ అనాలి. అక్కడ జీవితంలో విశాల నగరంలో అడుగు పెట్టడమే అదృష్టం. కొంత పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప అక్కడ కాలు పెట్టడం కుదరదు. అందుకేనేమో బద్రీనాథ్ కేదార్నాథ్ యాత్రలు కొంచెం ప్రతిబంధకాలుగా ఎక్కువగా ఉంటాయి. అంత తేలిక కాదేమో వెళ్ళడం అని అనిపిస్తుంది. గంగ దాటి వారు విశాల నగరాన్ని చేరుకున్నారు. ఈ విశాల రాజ్య వృత్తాంతాన్ని తనకు వివరించవలసిందని రామచంద్రమూర్తి విశ్వామిత్రుల వారిని అడుగుతాడు. శిష్యుడు తన సందేహాన్ని అడగడానికి ఒక సమయము సందర్భము ఉండాలి. ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ మనకు కలిగిన సందేహాల గురించి ప్రశ్నలు వేయకూడదు. బజారులో అప్పన్నవాడిని నిలబెట్టి అడిగినట్లు అడగకూడదు. సమయ సందర్భాలను గుర్తెరిగి గురువులను ప్రశ్న వేయాలి. దీనినే పరిప్రశ్న అంటారు. ప్రశ్న వేయడానికి ఒక గౌరవం, ఒక మర్యాద ఉంటాయి. ఇప్పుడు మనం చర్చించే ఘట్టాలన్నీ పరమ పవిత్రమైన ఘట్టాలు. మనుష్య జీవితంలో కొన్ని సందేశములను ఇచ్చే ఘట్టములు. ఈ ఘట్టములన్నీ సీతారామ కళ్యాణానికి ముందు నడుస్తాయి. వీటిని చాలా గంభీరమైన విషయములను గూర్చి వాల్మీకి మహర్షి ప్రస్తావన చేస్తారు. విశ్వామిత్ర భగవానుడికి మనము ఎన్ని మార్లు శిరస్సు వంచి నమస్కరించినా వారి రుణం తీర్చుకోలేము. విశ్వామిత్ర మహర్షి లేనినాడు సంధ్యావందనం మనం ఎక్కడ చేయగలం? 24 బీజాక్షరములతో కూడిన గాయత్రి మంత్రాన్ని ఉపాసన చేయడానికి 8 నిమిషాల క్రతువు సరిపోయేటట్లుగా సంధ్యావందనానికి అమరికను ఏర్పాటు చేసిన మహాపురుషుడు విశ్వామిత్రుడు. గాయత్రి మహామంత్ర ద్రష్ట. అటువంటి వ్యక్తి మరొకరు ఉండరు. నిజంగా విశ్వామిత్రుడు పుట్టిన గడ్డలో పుట్టి విశ్వామిత్రుడిచ్చిన గాయత్రి మంత్రమును అనుష్ఠానం చేసే అదృష్టమును పొందిన వ్యక్తులమని, ఎన్ని కోట్ల జన్మల అదృష్టమో మనకి అదృష్టమని, రామాయణమునకు వారసులమని మనం పొంగిపోవాలి.
ఇంతటితో గంగావతరణం కథ సమాప్తమైంది. మరుసటి కథలో క్షీరసాగర మదనం గురించి తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.